హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఈ శుభవార్త ఏంటంటే అంగన్వాడీ జాబ్ చేయాలనుకునే వారికి అంగన్వాడీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది జారీ చేశారండి. అంగన్వాడీలో పని చేయడానికి టీచర్లుగా అయినా, ఆయాలుగా అయినా, అలాగే మినీ టీచర్లుగా అయినా, సో ఈ మూడిటి కోసం మనకైతే నోటిఫికేషన్ అనేది జారీ చేశారు. సో దీనికి సంబంధించి ఏ జిల్లా వాళ్ళకి మనకు అంగన్వాడీ పోస్టులు అయితే ఉన్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏంటి, ఈ విధి విధానాలు ఏంటి, పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు తెలిసిన జిల్లా వాళ్ళకున్నా కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే అంగన్వాడీ పోస్ట్ అనేది మీ గ్రామంలో మీ ఊర్లోనే మీరైతే చేసుకోవచ్చు కాబట్టి ఇలాంటి ఉద్యోగం దొరకటం చాలా కష్టం కాబట్టి అందుకని చెప్పి అందులో మనకు క్వాలిఫికేషన్ అనేది చాలా తక్కువ క్వాలిఫికేషన్కి ఈ ఉద్యోగాలు అయితే ఇస్తారు కాబట్టి సో ఖచ్చితంగా కూడా ఈ వీడియోని మహిళలందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి నోటిఫికేషన్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. అందరికన్నా ముందు మీ ఫోన్కి అయితే వస్తుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ అనేది జారీ చేసిందండి. అయితే మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఇది ఏ జిల్లా వాళ్ళకి, ఏ మండలం వాళ్ళకి అని చూసుకున్నట్లయితే ఇది కేవలం కడప జిల్లా వాళ్ళకేనండి. మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఏ జిల్లాలో కూడా ఖాళీలు అయితే లేవు. కేవలం కడప జిల్లా వాళ్ళకి మాత్రమే ఈ ఉద్యోగాలు అయితే జారీ చేస్తున్నారు. సో ఎవరైనా సరే మీ కడప జిల్లాలో, కడప జిల్లాకు సంబంధించి ఎన్ని మండలాలు ఉన్నాయో అంతట్లో కలిపి మీకెవరైనా బంధువులు కానీ, చుట్టాలు కానీ, స్నేహితులు కానీ ఉన్నట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. సో ఖచ్చితంగా కూడా అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు అప్లై చేసుకోవడానికి డేట్ కూడా అయిపోతుంది. అందుకని చెప్పి మీరు వీడియో చూసిన వెంటనే కూడా కడప జిల్లాకు సంబంధించి ఎవరైనా మహిళలు కనుక ఉన్నట్లయితే వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో మనకు ఈ ఉద్యోగాలు వచ్చేసి అంగన్వాడీ టీచర్ పోస్టులు వచ్చేసి 11 పోస్టులు అయితే ఉన్నాయండి. కేవలం 11 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే అంగన్వాడీ ఆయా పోస్టులు, అంగన్వాడీ సహాయకులు ఆ పోస్టులు వచ్చేసి 59 పోస్టులు అయితే ఉన్నాయండి. 59 ఖాళీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ మినీ అంగన్వాడీ పోస్టులు చాలా స్కూళ్ళల్లో, కొన్ని స్కూళ్ళలో మాత్రమేనండి, అన్ని అంగన్వాడీలో లేవు. సో కొన్ని జిల్లాల్లో మాత్రమే మినీ అంగన్వాడీలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి కడప జిల్లాలో 4 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఇప్పుడు మనం విధి విధానాలు చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్లకైతే 10th క్వాలిఫికేషన్కే ఉద్యోగం అనేది ఇస్తారండి. అంగన్వాడీ టీచర్లకి 10th qualification అనేది ఉండాలి. అలాగే అంగన్వాడీ వర్కర్స్ అంటే ఆయాలు ఉంటారు కదా, వారికి మాత్రం 7th క్వాలిఫికేషన్తోనే ఈ జాబ్ అనేది ఇస్తున్నారు. అలాగే మినీ టీచర్స్ వీళ్ళకి కూడా 10th క్వాలిఫికేషనే. దీనికి ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపల వాళ్ళని మాత్రమే తీసుకుంటారండి. 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపల వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. అలాగే ఖచ్చితంగా కూడా మ్యారేజ్ అయితే అయ్యి ఉండాలి. పెళ్ళి అయిన వాళ్ళకి మాత్రమే ఇస్తారండి, పెళ్ళి కాని వాళ్ళకైతే ఇవ్వరు. ఇంకా దీంట్లో మీకు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే దీనికి మీకు ఉండే బెనిఫిట్స్ ఏంటనేది ఇప్పుడు ఇక్కడైతే నేను మీకు చెప్తాను. దీనికి ఏ విధంగా తీసుకుంటారు అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. ఎట్లాంటి రాత పరీక్ష అయితే ఉండదండి, కేవలం ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని అయితే సెలెక్ట్ అయితే చేస్తారు. ఎలాంటి పరీక్షలు అయితే ఏమీ కూడా ఉండవు. సో అయితే దీన్ని ఎక్కడికి వెళ్ళి ఎక్కడ అప్లై చేసుకోవాలనే దాని గురించి చూసుకున్నట్లయితే, సో దీనికి కొన్ని విషయాలు అయితే ముందుగా చెప్తానండి. ఏంటంటే మిమ్మల్ని సెలెక్ట్ చేయాలి అంటే సో 10th అర్హత కనుక మీకు ఉన్నట్లయితే, అంగన్వాడీ ఆయాకైనా టీచర్కైనా 10th అర్హత కనుక మీకు ఉన్నట్లయితే మీకు 50 మార్కులు అయితే వేస్తారండి. అలాగే మీరు ఏదైనా ఫ్రీ స్కూల్ టీచర్స్గా చిన్న చిన్న స్కూళ్ళల్లో టీచర్స్గా పనిచేస్తూ ఉంటారు కదండి, సో అలా కనుక మీరు కనుక చేసినట్లయితే అప్పుడు మీకు ఒక 5 మార్కులు అనేది ఎక్స్ట్రాగా ఇస్తారు. తర్వాత మీరు కనుక వితంతువు అయినట్లయితే, అంటే మీకు కనుక భర్త అనేది చనిపోయి కనుక ఉన్నట్లయితే మీకు ఎక్స్ట్రాగా ఒక 5 మార్కులు అయితే ఇస్తారు. తర్వాత సో అప్లై చేసుకున్న వాళ్ళకి తల్లి తండ్రి ఎవరూ లేకుండా ఒక అనాథ కనుక అయినట్లయితే, భర్త పిల్లలు కూడా లేకుండా, సో భర్త లేకుండా ఒక అనాథులు, ఒక మాటలో చెప్పాలంటే అనాథులు కనుక అయినట్లయితే వాళ్ళకి 10 మార్కులు అయితే కలుపుతారు. నెక్స్ట్ ఇక్కడ ఇంటర్వ్యూకి మీకు చేసే ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అయినట్లయితే దానికి మీకు 20 మార్కులు అయితే వేస్తారండి. 20 మార్కులు, మొత్తం 100 మార్కులకి ఇక్కడ ఇంటర్వ్యూ అయితే పెడతారనమాట. సో నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్పాను కదా, దేనికి దానికి మార్కులు అనేది కలుపుకుంటూ వస్తారు. కేవలం పెళ్ళైన వారు మాత్రమేనండి, పెళ్ళి కాకుండా ఉంటే మాత్రం దీనికైతే అర్హత అయితే లేదు. తర్వాత ఇప్పుడు మీరు ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడైతే మనం చూద్దాము. దీన్ని మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే సెప్టెంబర్ 17వ తారీఖు లోపలే మీరైతే అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేనైతే చెప్తాను. అలాగే మనకు సెప్టెంబర్ 28వ తారీఖున ఇంటర్వ్యూ కూడా జరుగుతుందండి. సెప్టెంబర్ 17వ తారీఖు లోపలే మీరైతే అప్లై చేసుకోవాలి. సెప్టెంబర్ 28వ తారీఖున మిమ్మల్ని అయితే పిలుస్తారు. ఎలాంటి రాత పరీక్షలు ఉండవు, కేవలం ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు, కేవలం ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు అంతే. సో 28వ తేదీకి అయితే మీకు ఇంటర్వ్యూకి పిలుస్తారు. అయితే దీన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి చూసుకున్నట్లయితే ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో అప్లై చేసుకునేది అయితే ఉండదండి. మీ కడప జిల్లాకు సంబంధించి ICDS project ఉంటుంది కదండి. ICDS అంటే అంగన్వాడీకి సంబంధించి ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తే మీరు క్వాలిఫికేషన్ అనేది అక్కడ చెప్తే వాళ్ళైతే మీకు దానికి సంబంధించి ఫార్మ్ అనేది ఇస్తారు. దానికి వాళ్ళు అడిగినటువన్నీ కూడా మీరైతే దానికి మార్క్ లిస్ట్ అనేది, లేకుంటే మీరు వితంతు అయితే వితంతుకు సంబంధించి సో అవన్నీ కూడా మీరు దానికైతే సబ్మిట్ చేశారనుకోండి, తర్వాత మిమ్మల్ని 28వ తారీఖున ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. ఆ రోజు వాళ్ళు చెప్పే ప్రశ్నలకి సో పెద్దగా ఏమి పెద్ద ప్రశ్నలు ఏమి ఉండవు, అందులో మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదండి, మామూలుగానే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది అన్నమాట. సో మీ క్వాలిఫికేషన్ చూస్తారు, మీరు అనాథలా కాదా చూస్తారు, మీకు భర్త ఉన్నారా లేదో చూస్తారు. ఇవన్నీ చూసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు. మీకు సంబంధించి ఈ వీడియో చూసేవాళ్ళు కడప జిల్లా కానివ్వండి, కడపలో మండలం కానివ్వండి, ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకైతే షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదండి. అంతేకాని ఎక్కడైతే ఖాళీగా ఉందో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోగలుగుతారండి. లేకుంటే పక్కన ఊరు వాళ్ళు కానీ పక్కన మండలం వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఎవరూ కూడా దీన్ని అయితే అప్లై చేసుకోలేరు. సో ఇదన్నమాట. చూసారు కదా, ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.